నీ మధ్య రుమాలి మీద చామంతి పువ్వుల దండ.
నీ మధ్య రుమాలు మీద చామంతి పువ్వుల దండ.
నీ మధ్య రుమాలి మీద చామంతి పువ్వుల దండ.
చామంతి పువ్వుల మీద సాతీసు చెడలే కన్నుల పాడెనోయ్.
చామంతి పువ్వుల మీదనో సాతీసు చెడలే కన్నుల వాడెను.
చామంతి పువ్వుల మీద సాతీసు చెడలే కన్నుల పాడెనోయ్.
చామంతి పువ్వుల మీదనో సాతీసు చెడలే కన్నుల వాడెను.
నిన్న చూస్తే నిన్న లేడు, మొన్న చూస్తే మొన్న లేడు.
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 పాయిరాల మాలి మీదన సాతీసు పాచీసలాడుతున్నాడు.
పాయిరాల మాలి మీదనో సాతీసు పాచీసలాడుతున్నాడు.
పాయిరాల మాలి మీదన సాతీసు పాచీసలాడుతున్నాడు.
పాయిరాల మాలి మీదనో సాతీసు పాచీసలాడుతున్నాడు.
30 ముళ్ళ బాగా చుట్టి ముద్ర పలక చేత బట్టి.
30 ముళ్ళ పాక చుట్టి ముద్ర పలక చేత బట్టి.
30 ముళ్ళ బాగా చుట్టి ముద్ర పలక చేత బట్టి.
30 ముళ్ళ పాక చుట్టి ముద్ర పలక చేత బట్టి.
ముట్టరాని రసల మీదన సాతీసు ముట్టి ముద్దలు వేసి వత్తు.
ముట్టరాని రాసుల మీదనో సాతీసు ముట్టి ముద్రలేసి వద్దు.
ముట్టరాని రసల మీదన సాతీసు ముట్టి ముద్దలు వేసి వత్తు.
ముట్టరాని రాసుల మీదనో సాతీసు ముట్టి ముద్రలేసి వద్దు.
60 ముళ్ళ బాగా చుట్టి అలబరిగా చేత బట్టి.
60 ముళ్ళ పాక చుట్టి అలబరిగా చేత బట్టి.
60 ముళ్ళ బాగా చుట్టి అలబరిగా చేత బట్టి.
60 ముళ్ళ పాక చుట్టి అలబరిగా చేత బట్టి.
అందమైన రసల మీదన సాతీసు వంది ముద్దలు వేసి వత్తు.
అందమైన రసల మీదనో సాతీసు వంది ముద్రలేసి వద్దు.
అందమైన రసల మీదన సాతీసు వంది ముద్దలు వేసి వత్తు.
అందమైన రసల మీదనో సాతీసు వంది ముద్రలేసి వద్దు.
నిన్న చూస్తే నిన్న లేడు, మొన్న చూస్తే మొన్న లేడు.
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 పాయిరాల మాలు మీదన సాతీసు పాచీసలాడుతున్నాడు.
పాయిరాల మాలి మీదనో సాతీసు పాచీసలాడుతున్నాడు.
పాయిరాల మాలు మీదన సాతీసు పాచీసలాడుతున్నాడు.
పాయిరాల మాలి మీదనో సాతీసు పాచీసలాడుతున్నాడు.
కళ్ళై కంచుంగురాలు ఎల్లయ్య ఎండుంగురాలు.
కాళ్ళై కంచుంగురాలు ఎల్లయ్య ఎండుంగురాలు.
కళ్ళై కంచుంగురాలు ఎల్లయ్య ఎండుంగురాలు.
కాళ్ళై కంచుంగురాలు ఎల్లయ్య ఎండుంగురాలు.
నల్ల భూమి నడవలేకనా పువ్వు బంతి రాజుకొక్క మనము చెప్పవోయ్.
రాళ్ళ భూమి నడవలేకనో చామంతి రాజుకొక్క మనువు చెప్పవోయ్.
రాళ్ళ భూమి నడవలేకనా చామంతి రాజుకొక్క మనువు చెప్పవోయ్.
రాళ్ళ భూమి నడవలేకనో చామంతి రాజుకొక్క రాజు చెప్పవోయ్.
బుడ్డి మీద బుడ్డి పెట్టి బుధనా కొడవాలి పెట్టి.
బుడ్డి మీద బుడ్డి పెట్టి బుధనా కొడవాలి పెట్టి.
బుడ్డి మీద బుడ్డి పెట్టి బుధనా కొడవాలి.